ప్రజలు కోరుకున్నట్లే బాగా మార్పు తీసుకొస్తా ఉన్నాడు మార్పు జరుగుతూ ఉంది బాగా మార్పు జరుగుతూ ఉంది మేము మార్పు అంటే ఏదో అనుకుంటాం కానీ ఈ విధంగా మార్పు చేస్తా అని చెప్పేసి కూడా ఊహించుకోలేదు ప్రజలు కూడా ఊహించుకోలేదు ఇది ఎందుకంటే మన ఆధార్ కార్డు చేంజ్ చేసి మార్పు తీసుకొచ్చారు మళ్ళా అది అయిపోయింది తర్వాత ఆధార్ కార్డు మార్పు చేసినప్పుడు ఎమ్మెల్యే గతంలో ఏదైనా జరిగిందంటే తోలు తీస్తాను వాళ్ళందరిని కూడా అని చెప్పే పనిస్ కూడా అందరు ఉన్నారు అది మేము కాదు మేము చెప్పేది కాదు అది ఇవి రెండోసారి ఇది పదికిన వ్యక్తిని చనిపోయినట్లుగా సృష్టించి డెత్ సర్టిఫికెట్ తీసుకొని ఫ్యామిలీ సర్టిఫికెట్ పుట్టించుకొని వాళ్ళతో ఎలాంటి పత్రాలు లేకపోయినా అన్ని రకాలుగా రిజిస్టర్ ఆఫీస్కి పోయి ఈ పత్రాలు కానీ లేకపోతే నేను చనిపోయిన డెత్ సర్టిఫికేట్ ఇచ్చి ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇచ్చి ఏ విధంగా కూడా రిజిస్టర్ సబ్ రిజిస్టార్లో ఏది అడగకుండానే అంటే ఉన్నవాళ్ళు రిజిస్ట్రేషన్ చేయరు కరెక్ట్గా ఉన్నవాళ్ళు రిజిస్ట్రేషన్ చేసే పరిస్థితే లేదు ఇలాంటివైతే మాత్రము రాజకీయ ఒత్తిడితో చెప్పిన వెంటనే ఇమ్మీడియట్గా స్పందిస్తారు ఇది ఆ జరుగుతూ ఉండే పరిస్థితి ఏమప్ప అంటే ఈ పరిస్థితి ఆ జరుగుతూ ఉంది నేను ఒకటే కోరుతాను ప్రజలందరూ కూడా దయచేసి వారానికి వస్తారన్నా కూడా మీరు ఆన్లైన్లోనో మీరు ప్రాపర్టీలు ఉన్నాయా లేదని చేసి చూసుకోండి ఇది ముఖ్యంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు ప్రజలు కూడా తెలుసుకుంటా ఉన్నారు ఈ విధంగా మార్పు తీసుకొస్తా ఉన్నా అని కూడా తెలుసుకుంటా ఉన్నారు జాగ్రత్తగా మీరేం ఏం అండి మేము అండగా ఉంటాం ఎలాంటి సమస్య లేదు ఏది ఉన్నా కూడా ఇలాంటివి జరగరాదు ఆధ్వర్లో ఇంతకుముందు ఎప్పుడు జరగలే ఇప్పుడు జరుగుతూ ఉన్నాయంటే దీంట్లో పెద్దలు వస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాం ఇది ఎందుకంటే ఆధ్వర్లు అయితే మన చంద్రకాంత్ రెడ్డి చెప్పినప్పుడు లాక్డౌన్లో వ్యక్తులు అయితే తెలిసిపోతాయని చెప్పేసి పక్క నియోజకవర్గం నుంచి తీసుకొచ్చి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారంటే ఇంకా వెనక వాళ్ళు పెద్ద వస్త్రంలో అయితే జరుగుతుంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాను లోకల్లో ఉన్న వాళ్ళవే జల్ది చేయరు పక్క నియోజకవర్గంలో నుంచి వచ్చి ఇక్కడ చేసుకుంటా ఉన్నారంటే దీనికంటే అధ్వానం ఇంకేముండదు ప్రతి వారికి ఖండించాలి ఎందుకు ఎందుకు భయపడాలా మన ఆస్తులు మనం కాపాడడానికి ఎవరు అవసరం లే తిరగబడాలి మనమే తిరగబడినప్పుడే న్యాయం ఉంటుంది కానీ తిరగబడిపోతే ఇంకా ఎన్ని జరుగుతాయో చూసుకుంటుండని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది ఎన్నో రకాలుగా మా మీద ఆ రోజుల్లో ఆరోపణలు చేశారు ఒక్కటి కూడా చెప్పలేకపోయినారు అంటే కొంతమంది కొన్ని తప్పులు జరిగిండొచ్చు ఎందుకంటే ల్యాండ్ కొన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోవడము త్వరగా ఆ విషయంలో మేము కూడా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు న్యాయం చేసినామే కానీ తప్పుడు మనం ఎప్పుడూ ఆలోచనలే లేవు రాలే మంచి ప్రాపర్టీ ఏదైతే ఉందో దాని మీద కనబడుతుంది ఆదోళ్ళవాదం మంచి ప్రాపర్టీ మంచి ల్యాండ్ వ్యాల్యూ ఉంటేనే దాని మీద కనబడుతుంది ఆ పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం ప్రతి వ్యక్తి ప్రతి పార్టీ వాడు అందించాల్సి ఉందే ఇది ఈ కూటమి ప్రభుత్వంలో ఈ విధంగా జరుగుతూ ఉందంటేనే ప్రతి వారు ఆలోచన చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే మీరు ఈ మార్పు కోరుకోలే మీరు ఈ మార్పే కోరలే గతంలో తప్పులు జరిగిపోయినాయి అనే ఆలోచన మీకు వాళ్ళు కల్పించినారు కాబట్టి మీరు నమ్మినారు సరే మా టైం బాగలేదు సరే ఏదో అయిపోయిందని చెప్పేసి మేము అనుకుంటాం ఇప్పుడైనా కూడా మీరు అందరు కూడా ముందుకు రావాల ఇలాంటి సమస్యలు జరిగినప్పుడు అందరు కలిసికట్టుగా మీరు మనం అంత కలిసికట్టుగా ఉంటూ ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి వచ్చేదానికి మనమంతా కృషి చేస్తాం మా పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుంది ఇలాంటి అన్యాయాలు జరిగనిచ్చే పరిస్థితి లేదు అనేది కూడా నేను గట్టిగా చెప్తా ఉన్నాను మీకు ఎప్పుడు కూడా ఈ పార్టీ అండగా ఉంటుందని కూడా గట్టిగా చెప్తా ఉన్నాను దయచేసి ప్రతివారు ఆలోచించుకోండి ఇలాంటి సమస్యలు జరుగుతూ ఉన్నాయంటే పెద్దలు అస్తముంది అనేది మీరంతా గమనించాలి ఎవరు ఉన్నారు కూడా నాకు తెలుసు ఎవరు ఎవరు దీంట్లో ఉన్నారో కూడా నాకు తెలుసు అయినా ప్రూఫ్లు అయితే మనం మాట్లాడదు విన్నాం ఎవరైనా కానీ ఏదైనా కానీ బయటకు వస్తుంది త్వరలో ఎవరు చేసినా కూడా బయటకు వస్తుంది మాకు తెలిసి అప్పుడే అయినా మా మీద ఆరోపణలు చేస్తారు అనవసరంగా ఈ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయిన వచ్చు అందుకే అది వచ్చినప్పుడే మనం ప్రెస్ మీట్ పెట్టి అందరికి కూడా తెలియజేస్తాను అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను నమస్కారం ఇంకా ఇద్దరు ముగ్గురు కానీ అసలు డెత్ సర్టిఫికెట్ ఎవరైతే ఇష్యూ చేస్తారో వాళ్ళ ప్రస్తావన రావట్లేదు అది చాలా కరెక్ట్ ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది డెత్ సర్టిఫికేట్ కావాలన్నా ఫ్యామిలీ సర్టిఫికేట్ కావాలన్నా అంత ఆన్లైన్లోనే జరుగుతూ ఉంది అది అన్నీ రెడీగా ఈ దోపిడీ చేసేవాళ్ళంతా ఆలోచన చేసి చేస్తూ ఉన్నారు ఇప్పుడు అది కూర్చేలా ముఖ్యంగా సబ్ సార్ కూడా ఆలోచన చేయాల ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా చాలామంది ఎవరైతే అక్కడ డాక్యుమెంట్ రైటర్స్ ఉన్నారో వాళ్ళు కూడా చెప్పాల అట్లా చేయడం లేదు వాళ్ళంతా కూడా మాకేం లే ఫీజు వస్తాయి అని చెప్పేసి ఉద్దేశంతోనే వాళ్ళంతా ముందుకు పోతా ఉన్నది అనిపిస్తూ ఉంది ఇప్పుడు నీతి నిజాయగా ఉన్న వాళ్ళని మాత్రం అన్యాయం జరుగుతూ ఉంది దోపిటీదారులకు ఏమో న్యాయం జరుగుతూ ఉంది అది పరిస్థితి ఆందోళన జరుగుతూ ఉంది అది గమనించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను ఏదన్నా రిజిస్టార్ సబ్ రిజిస్టార్ అయినాడు ఇప్పుడు ఎందుకంటే తప్పు చేసి రాజకీయ నాయకులు మాట్లాడి తప్పు చేసి ఇప్పుడు ఏమైతుందంటే అయిపోతా ఉన్నాడు ఇలాంటివి ఏమైనా జరిగినా కూడా మా పార్టీ తరఫున ధర్నా చేస్తా ఉంటుంది వచ్చి న్యాయం జరిగి ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం చేసేదానికి మా పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను